राम राम, जय सेवालाल। तम देख रहे छो voice banjara TV, म तमार रवि राठोड छु भिया। तो आज ना आपण गोरे समाज केवड़ी चारीच जो देख लो तम, దాదాపు తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన కారణం తెలంగాణ ఉద్యమాలేమా కత్రాయకు आपण గోర్మాటి ఉద్యమకారులు आज ఉద్యమం పాల్గొన आपण గోర్మాటి నాయకులు రేద, విద్యావంతులు రేద, ప్రతి ఒక్కరు స్టూడెంట్స్ రేద जो తెలంగాణను సాధించలే. आज రెండు వేల పద్నాలుగుతి పద్నాలుగు బీఆర్ఎస్ ప్రభుత్వం ఏర్పడించిన బి आपण గోర్మాటిన ఎకిన్ మంత్రి పదవి కేటాయించే. जो రెండు వేల పద్దెనిమిది కూడా जो బీఆర్ఎస్ ప్రభుత్వం గోర్మాటి ఏకిన ఏక్ గోర్మాటి జాతెన ఏకోడిన మంత్రి పదవి ఆపణ కేటాయించే. जो కాలం देखला तो अब तो గోర్మాటి వాసు గత ప్రభుత్వం కాయం కిదికొని గోర్మాటి తాండాలేని బాగు కిదికొని గోర్మాటి ప్రజలైన మునాగ డెవలప్ కర్రీ కొని కదా ఉద్దేశం ఇది గోర్మాటి జాత్ సారి ఏకోడి వేన్ जो జాత్ సారి ఏకోడి ఏన్ రెండు వేల ఇరవై మూడు ఎలక్షన్ ఏమా కాంగ్రెస్ పార్టీన దాదాపు నలభై నుంచి నలభై ఐదు నియోజకవర్గాలేమా जो భారీ మెజార్టీది కాంగ్రెస్ పార్టీని గెలిచాయికతో కేవలం ఆపనేర్ గోర్మాటి జాత్. जो తెలంగాణ రాష్ట్రమేమో నలభై ఈ లక్షలు చాలీస్ లాఖ్ కాన్సా పస आपण గోర్మాటి జాత్. అది గోర్మాటి జాతెన ఏ ప్రభుత్వమేమో आपने కత్రా వరకు స్థానం సార్ देखो తమ్ దాదాపు ఒకటిన్నర రెండు సంవత్సరాలు వేరిచ కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిజన. जो ఈ రెండు సంవత్సరాలు ప్రభుత్వం ఏర్పడిజే కాలమేమా గోర్మాటిన కత్రా వరకు పదవులు తినేచ, నామినేట్ పదవులు దేమేలేచ దేకోతాం. ఆపణ కొన్ని కార్పొరేషన్లేమా కత్రాకు పర్సెంటేజ్ కార్పొరేషన్ దాంచాకనుకో సేవలాల్ డిక్లరేషన్ ఏమా చేవెళ్ళ ఎస్టీ డిక్లరేషన్ ఏమా తమిన కార్పొరేషన్లు అనుద్వేతాన్ని అజి నామినేట్ పదవులు కత్రాగో దాంచాకన్ కేరే జగన్ తరుణమా जो ఎమ్మెల్సీ దచ్చ ఎమ్మెల్సీ దచ్చకన్ కేజోగన్ ఎమ్మెల్సీ ఏక గోర్మాటి శంకర్ నాయక్ భియాన కేటాయించే ఊరా సంతోష విషయం కేళ్ళను హనుద్వేతానే చాలీస్ లాఖ గోర్మాటి आपण ప్రజలు తెలంగాణ రాష్ట్రమేమా చాకనన్ కతో ఈ కవడ కుణిసి జాత్ అది దూసర్ కుణ జాత్ సకాయం తమ కబ్త देखो तम जो चालीस लाख గోర్మాటి జాతెన ఆజన హేట ఖుందర్ పరిస్థితి ఆయి సార్. ఈ రెడ్డి రాజ్యం కనుక రెడ్ల రాజ్యం కనన్ కాంచా जो आपणेती కతరా కమ్ పర్సెంటేజ్ చదువుకోని దుసర్ దుసర్ కులాలేన్ బి ఆజన ఒక మంత్రి పదవి కేటాయించేస. जो ఆజన కొత్తగా మంత్రి స్థానమే जो కొత్తగా ఆయి जो క్యాబినెట్ ఏమా తీన్ మంత్రి పదవులు దేమిలేచ, ఏక ముదిరాజన, ఏక మాలాన, అజకిన మాదిగాన కనే తీన్ ఆద్మీన जो ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆజన ఒక ప్రకటన బార్ రిలీజ్ కిదేచ. जो ఆజన ప్రమాణ స్వీకారం भी कर रहे छ. आपने गोरमाटी वाळ ये लड़ाई मार रहे छ, गोरमाटी संघ నాయకులు से ధర్నాలు कर रहे छ. ఇండియన్ కాయంకు एक ముండే पर హను ఫెంకావను కనన जो డిప్యూటీ స్పీకర్ డిప్యూటీ స్పీకర్ केन चावच आपण गोरमाटी जाते ना चालीस लाख मनके आज ना आपण काई ना समस्या केले तो డిప్యూటీ స్పీకర్ ఏం కాయి వతిన్ కాయి వచ్చకన आपण आज ना मालूम करलेसा। जो డిప్యూటీ స్పీకర్ వేతాని కుణ స్థానే నాన సమస్య మాలూమ్ करलच जो ओरकन आपण काई ना समस्या लेलेन जावो तो और हाथी वच्चक काम। जो आज ना जो रामचंद्र भिया कतराको कष्टपडन कतराको प्रजलन सेवा करन एमएलए स्थानमेती आज ना డిప్యూటీ స్పీకర్ వచ్చ जो డిప్యూటీ స్పీకర్ అయినా మంచిది కన్ కేలను భియాన जो గోర్మాటి జాతెన బిహార్ వరకు ఆచో కేలను పణ జాతే రోడితి ఊ మాత్రం రాస్ అసలు ఆపనైనా అర్హత కోని ఊ આપણે ఖచ్చితంగా આપણે మంత్రి పదవి దేవును. పచ్చ మా ఆజన కాంగ్రెస్ పార్టీ మా చదువుకోన్ నాయకులను మా యొక్క క్వశ్చన్ పూచరోజు కాల ఎలక్షన్ టైమే మా చదువుకొని తమ స్టూడెంట్లు కావచ్చు, జో కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు కావచ్చు, తాండో తాండో ఫరన్ ఘర్ ఘర్ జాన్ గడప గడప జాన్ భియా తమ్ కాంగ్రెస్ పార్టీని ఓటు घालो, యాడి తమ్ కాంగ్రెస్ పార్టీని ఓటు घालो, తమ్ముడు తమ్ కాంగ్రెస్ పార్టీని ఓటు घालो, तो కాంగ్రెస్ పార్టీని ఓటు घालांతో આપણે మంత్రి పదవులు దేరేచ, આપણે నామినేట్ పదవులు దేరేచ, గోర్మాటి జాతిన మునాగ్ లేజారేచ, గోర్మాటిన సేన మునా కరేవాళ్ళ చ जो కాంగ్రెస్ పార్టీని గెలిచలేను గెలిచాలేను తమ ఆజన जो ఉందాడ ఎలక్షన్ టైం ఏమా ఎన్నికల రోజు తాండో తాండో ఫరన్ తమ్ ఓట్లు మాంగే జకొన్ ఆజన్ కాయి సమాధానం దోసుతాం. ఏక హప్తా తమ ఆలోచన కరలేను భియా గత ప్రభుత్వమా आपण న్యాయం జరిగిగో అన్యాయం జరిగిగో సెన్ మాలం చదువుకొనచ్చ जो అన్యాయం జరిగిన ఆజన आपण కాంగ్రెస్ ప్రభుత్వం గెలిచాలి దినేతో కాంగ్రెస్ పార్టీ આપણે కనీసం ఏక ఏక మంత్రి పదవి దేర్కొని ఆజన్ దాఖలాలు అధికారి కొని આપણે అణగదొక్కేన छ మునాగ గోర్మాటి జాత్ से एक వేర్ అవసరం छ, గోర్మాటి జాత్ మునాగాయర్ అవసరం छ. ప్రతి ఒక్క పార్టీ నాయకులు పూచును जो కాంగ్రెస్ పార్టీ చదువుకున్న నాయకులు తమ ఖచ్చితంగా స్పందించును. తమ కార్యక్రమం స్పందించుని చదువుకుని ఎమ్మెల్యేలు డిప్యూటీ స్పీకర్ తినాకతో గోర్మాటి జాతిని దేర్క డిప్యూటీ స్పీకర్ దినాకతో గోర్మాటి చాలీస్ లాఖ ఆద్మీ చదువుకునే తెలంగాణ రాజ్యమా గచ్చ ముండ బూర్లేం బ్యాజావునుగా సంఘ నాయకులు బారావణు కాంగ్రెస్ పార్టీన సపోర్ట్ కర్రీ జోకొన్ సంఘ నాయకులు బారావణు దుసర్ పార్టీని సపోర్ట్ కర్రీ జోకొన్ సంఘ నాయకులు బారావణు తమ్ ప్రతి ఒక్కళ్ళు ఆజన આપણે ఆయి జోకొన్ తీన్ మంత్రి పదవులేమా దుసర్ దుసరే వాళ్ళని దేమిలేచ పచ్చ హోటో આપણે నజి కాయి అయితే బ్యాలెన్స్ సకో థమాడ్ మేలే చకో ఖచ్చితంగా గోర్మాటిన మంత్రి పదవి దజలుకు છોడేర్ છે. ఈ આપનેર హక్కు છે. కనీసం आपण రోడ్డు पर जाओ तो चालीस लाख मन गया जरा गोरमाटी जातम కనీసం కాయన వేరిచగతో పూచేన ఏక్ ఆద్మీ છે આપણે కేర్కన్ జాన आपण సమాధానం आपण సమస్యలు మాలం కరాచా. तू कुणसी आप डिप्यूटी स्पीकर रामचंद्र नायक भिया कन जासो भिया मार నియోజకవర్గం कोनी कन के बालू नायक जासो मार నియోజకవర్గం कोनी कन के पर समस्या केन केची तू క్యాబినెట్ లెవెల్ ఏమా చేయి గోర్మాటిరో గొంతు చేయవత కేన్ ఆపణ సమస్యలు కేల్ కేంత దయచేసి తమ గమనించో భియా. ఈ ముమ్మాటిగా గోర్మాటి జాతేన హెడ్ కుందేర్ ప్రయత్నాలు పచ్చ కాంగ్రెస్ పార్టీ చదువుకోన్ గోర్మాటి నాయకులు తమ కాయి సమాధానం దోచో రుంబ్రే గోర్మాటి లీడర్స్ కాయి సమాధానం దోచోదాం. దయచేసి ఆలోచన కరో భ్యా. ప్రతి ఒక్క తాండేమా గామేమా తమ ఖచ్చితంగా ప్రెస్ మీట్లు గాను అన్ని సంఘాలు ప్రెస్ మీట్లు గాను గోర్మాటి జాతిని అణగదొకే పరిస్థితి ఢై దిగిరాయిచ గోర్మాటి జాతిన దూరం కరేర్ ఖుందేర్ రోజులు ఢై ఆరిచ. కాంగ్రెస్ పార్టీమా గోర్మాటిన આપણે జాతేన స్థానం జీరో. డిప్యూటీ స్పీకర్ దేనాకతో సేర్ గోర్మాటి జాత్ చక్కగా సే బ్యాజావత్ కన్ కేలచ కాలేలుగు ధర్నా కర్రే జోగోన్ సంఘాలు బి బార్ ఊటన అవును పచ్చ ఎక్కదే కార్యకర్తలు ఖచ్చితంగా తమే దాని తమ నాయకులు లార తమ జన ఎలక్షన్ మా ఓటు గలాయ జోగన్ కసన్ పూచరే కొన్ని తమ్ ఏర్ గురించి ఆలోచన కర్ను భ్యాతం. ఖచ్చితంగా గోర్మాటిన సముచిత న్యాయం రేణు జో దుసర్ దుసర్ జాతి వాళ్ళని తినే ఉంది आपण వ్యతిరేకత కోని కసన్ కతో ఉందేర్ జాతి వాళ్ళన ఓ छजेर కాన ఉందేర్ పర్సంటేజ్ అయితే ఓ మాంగే ఉందేన్ దిగిరాయి పచ్చ आपण గోర్మాటి వాళ్ళైనా చ આપણે అత్ర పర్సంటేజ్ આપણે కసన్ దేరే కోని జో ఖచ్చితంగా గుర్తించలో ఈ హను కొనసాగించకెలా రాబోయే ఎన్నికలేమా ఆవజకోన్ ఎలక్షన్ ఏమా కాంగ్రెస్ పార్టీన గోర్మాటి ఖచ్చితంగా హెడ్ కుందచ ఏం గమనించలేవను ఏం గమనించన్ మునాగ్ వేతాని ఆవును కనన్ బి తమెన్ మా కేరోచు సెన అజ్జక్ బారి આપણે జాతేన આપણે కత్రా వరకు న్యాయం జరిగిర్చుకో నాయకులు సైతం ఆలోచన కరణు కన్ కేతోయో. రామ్ రామ్, జై సేవాలాల్.